జయప్రదం చేయండి. ఈ నెల 24న జరిగే రాష్ట్ర సదస్సును దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం ఆధ్వర్యంలో జరిగే రాష్ట్ర సదస్సును జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి.
ఈ నెల 24న విజయవాడలో జరిగే రాష్ట్ర సదస్సును కార్పొరేట్ శక్తులకు వ్యవసాయ భూములు కట్టబెట్టాలని చూస్తున్న ప్రభుత్వ విధానాలు మానుకోవాలి.
జయప్రదం చేయండి. మానుకోవాలి.
కార్పొరేట్ శక్తులకు ప్రజల భూములు కట్టబెట్టాలని చూస్తున్న కార్పొరేట్ ప్రభుత్వ విధానాలు మానుకోవాలి.
మానుకోవాలి.
వ్యవసాయ భూములను కార్పొరేట్ శక్తులు కట్టబెట్టాలని చూస్తున్న ప్రభుత్వ విధానాలు మానుకోవాలి.
మానుకోవాలి.
పచ్చని వ్యవసాయ భూముల్లో విషతుల్యమైన సంస్థలను ఏర్పాటు చేయడాన్ని ఖండించండి.
ఖండించండి.
పచ్చని వ్యవసాయ భూముల్లో విషతుల్యమైన సంస్థలను నిర్మించడాన్ని ఖండించండి.
ఖండించండి.
ప్రజలను నిర్వాసితులను చేసే ప్రభుత్వ విధానాలు మానుకోవాలి.
మానుకోవాలి.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలను నిర్వాసితులను చేసే ప్రభుత్వ విధానాలు మానుకోవాలి.
మానుకోవాలి.
వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి.
పోరాడదాం వ్యవసాయ భూముల్ని కార్పొరేట్ శక్తులు కట్టబెట్టకుండా ఉండడం కోసం, కట్టబెట్టే విధానాలకు వ్యతిరేకంగా, వ్యవసాయ భూములను కార్పొరేట్ శక్తులు కట్టబెట్టే విధానాలకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం. మిత్రులారా, ఈ నెల 24వ తేదీన విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో ఉదయం 10 గంటల నుండి రాష్ట్ర సదస్సు జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ సదస్సు ఉద్దేశం నెల్లూరు జిల్లా కరేడు ప్రాంతంలో విద్యుత్ కేంద్రం పేరుతోటి పెద్ద ఎత్తున భూముల సేకరణ జరుగుతూ ఉన్నది. అలాగే శ్రీకాకుళం జిల్లా పలాస దగ్గర అక్కడ ప్రధానంగా ఎయిర్పోర్ట్ పేరుతోటి పెద్ద ఎత్తున భూములు సేకరిస్తున్నారు. ఈ రెండు ప్రాంతాల్లో కూడా ఎక్కువ గ్రామాలు ఖాళీ చేసి వేలాది ఎకరాల భూములు స్వాధీనం చేసుకొని మొత్తం పచ్చని పొలాలు, పచ్చని పంట పైర్లు పండే 3 పంటలు పండే ప్రాంతాలు ఇవన్నీ కూడా ఏదైనా పరిశ్రమ పెట్టుకోవాలన్నా ఏమైనా చేయాలంటే వ్యవసాయ యోగ్యం కాని భూములు ప్రభుత్వ భూములు పెట్టుకోవాలి. కానీ బాగా సారవంతమైన భూముల్లో ఇలాంటి ప్రాజెక్టులు, సెదులు ఇలాంటివి తీసుకురావడం వల్ల వ్యవసాయ భూములు కోల్పోయి రైతులు నష్టపోవడమే కాదు, ఈ దేశానికి అన్నం పెట్టే రైతులు వ్యవసాయం దెబ్బతినిపోతుంది. టోటల్గా ఈ దేశంలో ఆర్థిక వ్యవసాయ సంక్షోభం వచ్చే అవకాశం ఉంది. తినుబండారాల సమస్య కూడా వస్తుంది. కాబట్టి ఈ విధానాల్ని వెంటనే ప్రభుత్వం విరమించుకొని వ్యవసాయం కాని భూముల్లో పరిశ్రమలు ఏర్పాటు చేయాలి. ముఖ్యంగా ప్రైవేటు సంస్థలకు భూములు ఇచ్చే విధానం కూడా మంచిది కాదు. ప్రభుత్వమే నేరుగా పరిశ్రమలు పెట్టాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ రెండు విషయాల మీద ఈ నెల 24 జరగబోయే సదస్సులో ముఖ్యంగా రైతు నాయకులు, రైతు స్వరాజ్య వేదిక నాయకులు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు ప్రారంభ ఉపన్యాసం చేస్తారు. అలాగే యుక్తు ప్రసాద్ గారు ఒక వక్త, చిలుక చంద్రశేఖర్ గారు ఒక వక్త, అలాగే పీడిఎం కార్యదర్శి వెంకటేశ్వర వక్త, అలాగే శ్రీకాకుళం జిల్లా ఎయిర్పోర్టు దాన్ని మీద పనిచేస్తున్నటువంటి వాసు అనేటువంటి ఆయన ఆ సంస్థ కన్వీనర్ ఆయన హాజరవుతున్నారు. ఇంకా అనేక మంది రెండు ప్రాంతాల్లో నిర్వాసితులవుతున్నటువంటి రైతులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కాబట్టి మొత్తం ప్రజలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.